హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దోపిడీ పాలన అసలు చూస్తుంటే కళ్ళు బయలు కమ్ముతున్నాయండి. ఒక్కొక్కటి బయటపడుతుంటే ప్రతిరోజు ఒకటి బయటపడుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు కదా. మొట్టమొదటిసారేమో గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళి
వైజాగ్ ఋషి ప్యాలెస్.
వైజాగ్ ఋషికొండ గురించి బయటికి తీశారు. ఆ తర్వాత ఆయన 1000 మంది సైనికుల్ని పెట్టుకొని ఆయన కాపలాగా 5,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో హారతి కర్పూరం చేశాడు వాళ్ళ జీతాల కింద, సంవత్సరానికి 1000 కోట్లు చొప్పున. ఆ తర్వాత ఈ డిజిటల్ మీడియా కార్పొరేషన్ అని ఒకటి పెట్టి 2,000 కోట్లు అందులో ఆర్పేశారు. అలా ఈ రకరకాల దోపిడీలు రోజుకొకటి, రాష్ట్రం మొత్తం మీద 26 జిల్లాలు ఉంటే 26 ప్యాలెస్లు, పార్టీ ఆఫీసులు అని చెప్పి ప్రభుత్వ భూములు దొబ్బేసి ఎకరానికి 1000 రూపాయలు లీజు మీద దొబ్బేసి పార్టీ ఆఫీసులు కట్టేసుకున్నారు. ఈ కాకుండా ఎర్రచందనం దోపిడీ, ఓ పక్కనేమో ఎర్రచందనం దోపిడీ, పెద్దిరెడ్డి కొడుకేమో లిక్కర్ దోపిడీ, డిజిటల్ రిస్క్ పెట్టుకొని మిథున్ రెడ్డి వాడు, వాళ్ళు అవి కొన్ని వేల కోట్ల దోపిడీ జరిగింది.
అవును,
మరో పక్కనేమో కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడిను ఈయన కొడాలి నాని, ఆ మధ్యలో తణుకు ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు, వీళ్ళు ముగ్గురు కలిపి 11,000 కోట్ల రేషన్ బియ్యాన్ని దోపిడీ చేశారు.
కొడాలి నాని తణుకు ఎమ్మెల్యే చేసినటువంటి కారుమూరి నాగేశ్వరరావు,
ఇవన్నీ బయటపడుతున్నాయి, రోజుకొకటి రోజుకొకటి బయటపడుతున్నాయి. మరో పక్కనేమో నిన్నగాక మొన్న విజయసాయి రెడ్డి 70 ఏళ్ల వయసులో ఒక పిల్లోని కనేశాడు ఏకంగా. వాడు ఒకడు, వాడి రాసలీలలు బయటపడుతున్నాయి. ఇవాళ ఇంకో దరిద్రం ఏంటంటే, అసలు భయంకర విసుగొలిపే దారుణం ఏంటంటే, పోలవరం chandrababu naidu గారి హయాంలో 71% పనులు పూర్తి చేశారు. ఎవరు కాంట్రాక్టర్స్? ఎవరు?
నవయుగ కాంట్రాక్టర్స్.
నవయుగ కంపెనీ. నవయుగ కంపెనీతో 71% పూర్తి చేశారు పనులు. మిగతా 29% పనులు చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చేసి వీళ్ళు ఏం చేశారంటే రివర్స్ టెండరింగ్ బోల్డు డబ్బు దోచేస్తున్నాడు చంద్రబాబు అని చెప్పి ప్రజలకు అబద్ధాలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఆ రివర్స్ టెండరింగ్ అని చెప్పి నవయుగాన్ని నుంచి రద్దు చేసి మెగా కృష్ణారెడ్డికి అప్పచెప్పారు, తన సొంత సామాజిక వర్గం వాళ్ళకి అప్పచెప్పి దాదాపు 6,000 కోట్లు దీని మీద ఖర్చు పెట్టారు.
అవును
6,000 కోట్లు మొత్తం దోచేశారండి. 1% కూడా పని జరగలేదు పోలవరంలో, 1% పని కూడా జరగలేదు. 6,000 కోట్లు దోచేశారు. ఇది ఎలా బయటపడిందంటే, నిన్న ఈ విషయాలన్నీ అసలు ఈ రివర్స్ టెండరింగ్ గురించి అన్నీ తవ్వుతుంటే అందులో ఒక ఫైల్ బయటకు వచ్చి, యాక్చువల్గా 100 కోట్లు మించి కాంట్రాక్ట్ కనుక ఎవరికైనా అప్పచెప్పాలంటే క్యాబినెట్ మీట్లో డెసిషన్ తీసుకొని పాస్ అయిన తర్వాతే అది అప్పచెప్పడం జరగాలి.
అవును.
కానీ వీళ్ళు ఏం చేశారు, అసలు క్యాబినెట్ మీటింగ్తో సంబంధం లేకుండా వీళ్ళు తాడేపల్లి ప్యాలెస్లోనే జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి కలిపి సంతకాలు పెట్టేసి ఇది నవయుగా నుంచి క్యాన్సిల్ చేసేసి మెగా కృష్ణారెడ్డికి అప్పచెప్పేశారు.
ఓకే.
అప్పచెప్పేసి మేఘా కృష్ణారెడ్డి, భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కలిపి 6,000 కోట్ల రూపాయలు పోలవరంకి ఖర్చు పెట్టామని చెప్పి చూపిస్తూ మొత్తం దోచేశారు. ఏంటండి దారుణాలు? ప్రజల సొమ్ము అండి, వేల కోట్లు లక్షల కోట్లు వీళ్ళ అమ్మ మొగుడు సొమ్ముల్లాగా వీళ్ళు అడ్డగోలుగా దోచేసుకున్నారు. ఏంటి, ఏం చెప్తారు దీని మీద?
అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎప్పుడైతే ముగించుకుందో అప్పటి నుంచి కూడా ఒకటే చెప్పుకుంటున్నారు ప్రజలందరూ కూడా, పాత తర్వాత కొత్త వింత అని చెప్పేసి.
ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో, ప్రతి ఒక్క మంత్రిత్వ శాఖలో ఎన్ని వేల కోట్ల అవినీతి జరిగిందో ప్రజలంతా చూస్తుంటే అసలు ఇటువంటి వ్యక్తులను మేము గెలిపించింది, ఇన్ని వేల కోట్లు ప్రజాధన దుర్వినియోగం చేశారంటే 5 ఏళ్ళు మరొక 5 ఏళ్ళు ఒకవేళ పొరపాటున వీళ్ళు వచ్చుంటే రాష్ట్రం ఏమైపోయేదా అని వాళ్ళందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు.
అవును
ఎవరైనా ప్రజానాయకుడు కానీ ప్రజాపాలన అంటే ప్రజలకి భరోసా కల్పించే విధంగా ఉండాలి పాలన. కానీ వీళ్ళు ప్రజల్ని భయపెట్టే విధంగా పాలన చేశారు. ఏదైతే ఎంతవరకు మీరు చర్చించుకున్నారో ఇప్పటివరకు కూడా ప్రతి ఒక్క దాంట్లో ఎంత మేర అవినీతి జరిగిందో ప్రజలు ఊహించుకోవడానికి కూడా సిద్ధంగా లేరండి. ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఇప్పుడు ఏంటంటే పోలవరం. పోలవరం అనే ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కి అన్నపూర్ణ అనే విధంగా చెప్పుకుంటూ ఉంటారు. సుమారు లక్షల ఎకరాలకి తాగునీరు, అదేవిధంగా ఎన్నో నియోజకవర్గాలకి సాగునీరు కూడా వస్తుంది ఆ యొక్క ప్రాజెక్టు ద్వారా. అటువంటి దాంట్లో చంద్రబాబు మానసపుత్రిగా కూడా చెప్పుకుంటారు ఆ యొక్క పోలవరం డ్యామ్ని.
అవును.
ఆ పోలవరం డ్యామ్ కోసం అహర్నిశలు కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారికి పోలవరం డ్యామ్ని పూర్తిగా పక్కన పడేసి దాన్ని ఒక అవినీతి ఏటీఎంలా వాడుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి చాలా వ్యత్యాసం ఉందండి.
అవును.
చంద్రబాబు నాయుడు గారు 2014లో గద్దెనెక్కిన తర్వాత ఇమ్మీడియట్గా సోమవారం పోలవరం అనే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొని ముఖ్యమంత్రి హోదాలో తానే అంత వయసులో కూడా ప్రతి సోమవారం కూడా వెళ్ళడం జరిగిందండి. వెళ్ళి అక్కడ అధికారులతో సంప్రదింపులు జరిగి, రివ్యూ మీటింగ్ జరిగి, ఏదైనా భారీ మిషనరీ తీసుకురావాల్సి ఉంటే విదేశాల నుంచి కూడా తెప్పించడం జరిగింది. ఆ యొక్క ఎవరైతే ఇంజనీరింగ్ నిపుణులు ఉన్నారో అదేవిధంగా కావాల్సిన ఎంత సామాగ్రి వీటన్నిటిని కూడా తెప్పించి కేంద్ర ప్రభుత్వంతో పోటీ పడి మరి అదేవిధంగా రాష్ట్రం నుంచి మేము కూడా ప్రత్యేకంగా నిధులు కూడా సమకూరుస్తామని రాష్ట్రం నుంచి కూడా నిధులు సమకూర్చి, ఏది కేంద్రం నుంచి నిధులు లేట్ అవ్వడం, ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు, పోలవరం డ్యాము అహర్నిశలు పనిచేయగలని ఎంతో బాధ్యత తీసుకుని ఆ విధంగా ముందుకు నడిపించారు. అప్పుడు కాంట్రాక్ట్ జరుగుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే కాంట్రాక్ట్ పోలవరం సంబంధించి నవయుగ కంపెనీ అండి.
ఎస్.
అటువంటి ఆ యొక్క నవయుగ ఆధ్వర్యంలోనే కంపెనీ ఎటువంటి మచ్చలేనటువంటి కంపెనీ సుమారుగా 70 నుంచి 75% వరకు పనులు కూడా 5 సంవత్సరాల్లో జరిగిన మాట వాస్తవం. దానికి ఆధారాలే అక్కడ కాఫర్ డ్యామ్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా డయాఫ్రమ్ వాల్ కావచ్చు, అక్కడ ప్రతి ఒక్కటి కూడా ముందుకెళ్ళిన పరిస్థితి ప్రజలందరూ కూడా చూశారు.
కిందటి వారం చంద్రబాబు నాయుడు గారు పోలవరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తూ ఈ నాశనం అయిపోయిన పోలవరాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకోవడం కూడా చూసాం మనం.
అసలు చాలా హృదయానికి గురయ్యారండి భావోద్వేగానికి.
అవును
ఎందుకంటే ఆ భావోద్వేగం అర్థం చేసుకోవాలి ప్రజలందరూ కూడా. ఆయన దాని పట్ల ఎంత ప్రత్యేక శ్రద్ధ చూపించారు, ఎంత ప్రేమ చూపించారు అనేది ఆయన యొక్క శ్రమ దానికి నిదర్శనం అండి. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం సందర్శనకి బస్సులు ప్రత్యేకంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సులు పెట్టి మరి సాధారణ ప్రజలను తీసుకెళ్లి చూపించేవాళ్ళు.
అవును
బాహుబలి సినిమా చూడాలి, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా పోలవరం చూడాలి నినాదంతో స్వేచ్ఛగా వెళ్ళలేదంటారు ప్రజలందరూ కూడా.
చూడాలి. ఎస్.
గడిచిన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో పోలవరంలో అడుగుపెట్టిన సాధారణ మనిషి ఉన్నారా?
అసలు పోలవరం జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు ఎన్నిసార్లు వెళ్ళారు? అసలుకి అనిల్ కుమార్ యాదవ్ ఎన్నిసార్లు వెళ్ళారు? అసలు వాళ్ళకి ఆ డ్యామ్ గురించి అవగాహన ఉందా? ఇప్పుడు ఓటమి పోయాక మాకు చేత కాదు మేము కట్టలేదు ఇప్పుడు చదువుతున్నారు. అదే 5 ఏళ్ళు అధికారంలో ఏ మంత్రి అన్న ఒక్కసారి మీటింగ్ పెట్టి ఇది మాకు అర్థం కావట్లేదు ఒక్కసారి చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? ఇందులో పెద్ద స్కామ్ ఏంటంటే రివర్స్ టెండరింగ్ అని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి చేసిన పని రివర్స్ టెండరింగ్ అని ప్రపంచంలో కొత్త విధానాన్ని ప్రవేశపెట్టే విధంగా, అది అభివృద్ధికి సంబంధించినటువంటి కొత్త విధానం కాదు, అవినీతి ఏ విధంగా చేయాలో దానికి సంబంధించి కొత్త విధానంగా చెప్పుకుంటున్నారు ప్రజలందరూ కూడా. దానికి నిదర్శనమే ఈ యొక్క మేఘా కృష్ణారెడ్డి గారికి కాంట్రాక్ట్ అప్ చెప్పడం. కృష్ణారెడ్డి గారు వాళ్ళ సామాజిక వర్గం అని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలుసు. సరే, సామాజిక వర్గం ఏదైనప్పటికీ కూడా పని ముఖ్యం, పోలవరం డ్యామ్ పురోగతి ముఖ్యం. అక్కడ జరిగిన పనులు ఏంటంటే ఈరోజు శూన్యం. జరగకపోగా పోలవరం ముందుకు వెళ్లాల్సినటువంటి పనిని వెనక్కి వెళ్లే విధంగా చేశారు. వర్షం పడినప్పుడు పోలవరం ఎన్ని ఇబ్బందులు పడిందంటే ఆ యొక్క ఏదైతే కాఫర్ డ్యామ్ వాళ్ళు కావచ్చు, ఆ యొక్క కాంక్రీట్ పనులు కావచ్చు, ప్రతి ఒక్కరు ప్రతిదీ ఆటంకమే. ఎందుకు చేయలేకపోయారు వీళ్ళు? ఎవరు అడ్డం పడ్డారు అంటే కట్టడం చేత కదా వీళ్ళకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో ఎన్నిసార్లు మాట మార్చారు, అనిల్ కుమార్ గారు కానీ అంబటి రాంబాబు కానీ ఎన్ని వ్యాఖ్యలు చేశారు రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుంచుకున్నారు. వాళ్ళ వ్యాఖ్యలే పోలవరం పట్ల వాళ్ళు చూపించిన నిదర్శనం. ఎన్నిసార్లు ఎన్ని మాటలు మార్చారండి అసెంబ్లీ సాక్షిగా, ప్రజల సాక్షిగా, we will complete this Polavaram by 2021 అని చెప్పేసి ఒకడు, ఇంకోడేమో అరగంట గంట అని మాట్లాడే వ్యక్తులు కూడా పోలవరం నుంచి మాట్లాడే వ్యక్తులు. అసలు వాళ్ళు ఏం చేశారు పోలవరంలో? 6,000 కోట్ల అవినీతి బయటపడింది కట్ చేస్తే. ఈరోజు chandrababu naidu గారు ఒక ఫైల్స్ చూసి అక్కడ స్థానిక అధికారులు కూడా ఎవరైతే విదేశాల నుంచి తెప్పించారండి, ఇక్కడ ఇంజనీర్లకు అర్థం కాక విదేశాల నుంచి జర్మనీ నుంచి ఎవరైతే యొక్క ఇంజనీరింగ్ ఉంటారో సివిల్ ఇంజనీర్స్ వాళ్ళు
ఏ స్థాయిలో నష్టపోయింది, డ్యామేజ్ అయిందని వాల్యుయేషన్ కట్టడానికి.
వాల్యుయేషన్ కట్టడానికి అదే విధంగా ఇంత చిందరవందర ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్ళాలి అని చంద్రబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకొని జర్మనీ నుంచి ఇంజనీరింగ్ ప్రతినిధిని పిలిపించి చూడండి దీని పరిస్థితి ఎలా ముందు చేయాలో. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఇలా చేశాడా అంటే దాన్ని ఒక అవినీతి వేయటంలో కూడా 6,000 కోట్ల రూపాయలు రివర్స్ టెండరింగ్ చేసి ఏం చేశారు మీరు అసలుకి? ఆ ఫైల్స్ అన్ని దేనికి సంకేతం? ఒక్కలన్నా మాట్లాడుతున్నారు ఈ రోజు అవినీతి చూసి భయపడి పారిపోతున్నారు తప్పితే ఒక్కలన్నా దాని మీద సమాధానం చెప్పి దమ్ము ధైర్యం ఒక్కరికన్నా ఉందా? అధికారులు ఎవరో పీపీఏ సంబంధించి ఇప్పటికీ మీరు గమనించుకుంటే పోలవరం నిర్వాసితులకు కూడా ఆ యొక్క ముంపు మండలాలకి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం చెల్లించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రాజెక్టు పట్ల ఆయనకి చిత్తశుద్ధి ఏముందండి అసలుకి? ఆయనకి మాట్లాడే అర్హత లేదని కూడా ప్రజలందరూ అంటా ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు?
సో ఈ పోలవరాన్ని రివర్స్ టెండరింగ్ అనే పేరుతో మేఘా కృష్ణారెడ్డికి అప్పచెప్పి 6,000 కోట్ల రూపాయలు పోలవరం మీద ఖర్చు పెట్టినట్టు చూపించి 6,000 కోట్లు మొత్తం దోచేసుకున్నారు. తాడేపల్లి ప్యాలెస్ను మేఘా కృష్ణారెడ్డి ఇద్దరు కుమ్మక్కై. సో ఈ దారుణం రాష్ట్ర సంపదని, ప్రజలు కట్టిన పన్నుల్ని, ప్రజల్ని దిక్కులేని వాళ్ళు చేసి, రాజధాని కూడా లేకుండా చేసి, పోలవరం కూడా లేకుండా చేసి లక్షల కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డికి కఠిన శిక్షలు పడతాయని చెప్పి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో. చూద్దామండి ముందు రోజులు ఏం జరగబోతుందో.
ఖచ్చితంగా.
ఓకే అండి.
ధన్యవాదాలు.